Hi friends, welcome to Haris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే కారపొడి దంచిన ఫ్రెండ్స్, కరివేపాకు కారపొడి. జలుబు చేసినప్పుడు నోటికి ఏం తినాలనిపినప్పుడు ఇలా దంచుకొని తింటే వేడివేడి అన్నంలో టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇళ్ళల్లో అయితే బాలింతలకు కూడా పెడతారు ఇవి కారపొడి. ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లి, ఉప్పు. గ్యాస్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా నల్లగా ఫ్రై చేసుకోకూడదు, కొంచెం ఫ్రై చేసుకొని పక్కా తీసుకోవాలి. అదే కడాయిలో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇంకొంచెం ఎక్కువ ఉంటే బాగుండేది, నాకైతే కొంచెమే దొరికింది. ధనియాలు కూడా కరివేపాకులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కారపొడి అయితే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు ఇంకొంచెం ఎక్కువ మోతాదులో వేసుకోండి. మా ఇళ్ళల్లో అయితే బాలింతలకు ఇవి కారపొడి, ఎల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసి దంచి పెడతారు. ఇక రైస్లోకి అప్పుడప్పుడు పెడతారు, టేస్ట్ బాగుంటుంది. సర్ది చేసినప్పుడు అయితే నేను మా ఇంట్లో అయితే ఇదే చేస్తాను. నోటికి కొంచెం కారం కారంగా మంచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కారం మిరపకాయల్లో కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. మిక్సీకైనా పట్టుకోవచ్చు, నేనైతే దంచుకుంటున్నా. ఇలా దంచుకున్న తర్వాత పొట్టు తీయకుండా ఎల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. పొట్టు తీయకుండా ఎల్లుల్లిపాయలు వేసుకొని ఇలా అయితే దంచుకోవాలి. మిక్సీకి అయితే చాలా మెత్తగా అవుతుంది, రోట్లో అయితే ఒక్కలొక్కలు కూడా దంచుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా దంచుకొని ప్లేట్లోకి అయితే తీసుకున్న. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.